ఓరుగంటి రామలింగయ్య శెట్టి మరియు మంగమ్మ ఛారిటీస్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని బజారు వీధిలోని ఓరుగంటి చెంగయ్య సత్రంలో సోమవారం నూతన కార్యవర్గ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ముందుగా కలశ స్థాపన గావించి వాసవి మాత చిత్రపటానికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం గౌరవ అధ్యక్షులుగా కోటిలింగాల దయాగుప్తాను, చైర్మన్గా కోటిలింగాల శశిధర్, మెంబర్లుగా ఏ బాలాజీ కృష్ణ, ఎంజే స్వరూప్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ శశిధర్ గుప్తా, మెంబర్ స్వరూప్ సంయుక్తంగా మాట్లాడుతూ తమకు చైర్మన్గా, మెంబర్లుగా అవకాశం కల్పించిన ఆర్యవైశ్య సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ చారిటబుల్ ట్రస్ట్ కోసం తమ వంతు కృషి చేస్తామని వారు తెలిపారు.
మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శ్రీ ఓరుగంటి రామలింగయ్య శెట్టి అండ్ మంగమ్మ చారిటీస్ నూతన కార్యవర్గం ఎన్నుకోబడింది. దానికి నేను కోటిలింగాల శశిధర్ అధ్యక్షులుగా, కోటిలింగాల దయానంద గారు గౌరవ అధ్యక్షులుగా, కార్యవర్గ మెంబర్లుగా ఏ బాలాజీ కృష్ణ గారు, ఎంజే స్వరూప్ గారు అందరి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణ ఆర్యవైశ్యులందరి సహాయ సహకారాలతో ఈ సత్రాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ముందుకు పోతున్నాము.
మన బజారు వీధి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులతో ఓరుగంటి రామలింగయ్య శెట్టి మంగమ్మ చారిటీస్ వారి ఈ సత్రమును కొత్త కార్యవర్గం ఎన్నుకోబడినది. మేము ఈ సంస్థ ఉన్నతికి మరియు ఆర్య వైశ్యులకు సేవ చేయాలనే సత్సంకల్పంతో ముందరకు వెళ్తామని మీ అందరి ఆశీస్సులు తోడ్పాటును సభాముఖంగా మేము కోరుచున్నాము.